అమరావతి, పోలవరం రెండూ పూర్తి చేయడమే తమ ప్రధాన లక్ష్యమని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు అన్నారు. దేశంలోనే నెంబర్ వన్ ఆర్థిక రాజధానిగా విశాఖను తీర్చిదిద్దుతామని హామీ ఇచ్చారు. రాజధాని పేరు చెప్పి విశాఖను గంజాయికి అడ్డాగా వైకాపా ప్రభుత్వం మార్చేసిందని మండిపడ్డారు. అన్న క్యాంటీన్ల పునరుద్ధరణపై ప్రజలంతా హర్షం వ్యక్తం చేస్తున్నారన్నారు.
మా ముందున్నటువంటి కర్తవ్యాలు కానీ చూసుకుంటే ఏదైతే రాజకీయ వేధింపులకు భాగంగా పెట్టినటువంటి కేసులు, మేము క్రిమినల్ కేసుల కోసం మాట్లాడలే, ఆ కేసులన్నీ కూడా వంద రోజుల్లో తీపిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీ ద్వారా మా నాయకులకి అందరికీ కూడా తెలియజేస్తున్నాం. సగౌరవంగా మనం చెప్పుకోవచ్చు, ఈ రాష్ట్రానికి ఒక రాజధాని అమరావతి కాబోతుంది. అమరావతిని సగౌరవంగా చెప్పుకునేటువంటి పరిస్థితి కల్పిస్తామని ఆ రోజు చెప్పారు ఎలక్షన్లో. ఈ రోజు అది కార్యరూపం దాల్చిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా పోలవరం ఈ రాష్ట్రానికి జీవనాడి, సుమారు ముప్పై లక్షల ఎకరాల ఆయకట్టు వచ్చేటువంటి ప్రాజెక్టు. ఆ ప్రాజెక్ట్ ని నిర్వీర్యం చేసి పడేశారు. ఈ రోజు పోలవరం ప్రాజెక్టు ముందుకెళ్తున్నటువంటి తీరు కూడా మీరు గమనించాల్సినటువంటి అవసరం అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ మాకు ఇచ్చినటువంటి పీరియడ్ లో అటు అమరావతి ఇటు పోలవరం పూర్తి స్థాయిలో పూర్తి చేస్తామని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాం. అలాగే మన విశాఖపట్నం సంబంధించి దందాలు చేయడానికి ఐదు సంవత్సరాల నుంచి రాజధాని అని చెప్పేసి ఆశల పల్లకిలో ప్రజలందరినీ కూర్చోబెట్టి ఆ ఆశల పల్లకిలో ప్రజలందరినీ పెట్టి కింద స్థాయిలో మొత్తం ల్యాండ్స్ దోపిడీ చేసినటువంటి పరిస్థితి. ఈరోజు ప్రజలు ఎవరు కూడా వాళ్ళ వాళ్ళు నమ్మలేదు, అందుకే వాళ్ళ ఇంటికి పంపించారు. కనుక ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ఆలోచనతో, ఇక్కడ ప్రజల యొక్క ఆలోచనతో ఈరోజు ఆర్థిక రాజధానిగా విశాఖపట్నం చేయాలని ఆలోచనతో ముందుకు వెళ్తున్నాం. ఖచ్చితంగా మంచి ఉపాధి అవకాశాలు కల్పించి మంచి సర్వతోముఖ అభివృద్ధి చేయడానికి విశాఖపట్నానికి చంద్రబాబు నాయుడు గారు ఒక బృహత్తర ప్రణాళికతో ముందుకెళ్తున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, విశాఖపట్నాన్ని ఆర్థిక రాజధానిగా ఈ దేశంలోనే మంచి ఖ్యాతి వచ్చేటట్టుగా చేపిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.